హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి. ఫ్రెండ్స్, మన దగ్గరికి అయితే ఒక TVS super XL బండి అయితే వచ్చింది. ఈ బండి ప్రాబ్లం ఏంది అని అంటే, బండి స్టార్ట్ చేయంగానే ఎక్సలేటర్ చేయంగానే బుర్రు అని ఆగిపోతుంది అనమాట. మళ్ళీ ఎంత కొట్టినా కూడా స్టార్ట్ అవ్వట్లేదు, లేట్గా స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఆగిపోతుంది అనమాట. ఈ బండి ప్రాబ్లం ఏముంది ఏం కథ అనేది మీకు క్లియర్గా చెప్తా. దాంతోపాటు బండి ఇంజన్ పోయినప్పుడు బండి ఏ విధంగా చేస్తుంది అనేది కూడా మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపిస్తా, ఓకేనా? మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అంటే బండి అనేది ఏ విధంగా చేస్తుంది అనేది మీకు చూపిస్తాను. ఒకసారి నేనైతే తాళం చేయి అయితే ఆన్ చేసేసిన. ఇప్పుడైతే మనం తాళం చేయి ఆన్ చేసి కిక్ కొడితే కొడుతున్నా. ఒకసారి చూడండి, బండి అయితే స్టార్ట్ చేసి ఎట్లయితుందో ఒకసారి క్లియర్గా అయితే చూడండి, మీకు అర్థమైపోద్ది. కొట్టంగా కొట్టంగా స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఎంబడే ఆగిపోతుంది అనమాట. ప్రాబ్లం చూడండి. దాంతోపాటు engine sound అనేది వినండి, మెయిన్ engine sound అయితే వినండి. బండి అనేది ఈ టైప్ అయితే అవుతుంది అనమాట. మెయిన్ ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే ఇంజన్ ప్రాబ్లం అయితే ఉంటుంది అనమాట. ఇంజన్ లోపల నుంచి మీకు కిర్రన్ సౌండ్ వస్తుంది చూడండి, బాగా గమనించండి. ఆ కిర్రన్ సౌండ్ వస్తే ఇంజన్ ప్రాబ్లం ఉన్నట్టు అనమాట. మీకు క్లియర్గా ఈ వీడియోలో మీకు అర్థమయ్యేటట్టు చెప్తా,
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
మీకు కరెక్ట్గా అర్థమయ్యేటట్టు చూపిస్తా చూడండి. బండి ఎంత కొట్టినా స్టార్ట్ అవ్వట్లేదు అనమాట. ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు బండి బుర్రు బుర్ర అని ఆగిపోతూ ఉంటుంది. మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. మీకు లోపల ఇంజన్ లోపల నుంచి సౌండ్ అనేది ఒకసారి వినండి, కిర్ర అని సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట. ఆ సౌండ్ వస్తే ఇంజన్ ప్రాబ్లం ఉన్నట్టు అనమాట. ఆ కిర్రన్ సౌండ్ అయితే రావద్దు అనమాట. కిర్రన్ సౌండ్ వస్తే మనకు పిస్టింగ్ ప్రాబ్లం ఉన్నట్టు అనమాట. మీకు నేను ఈ వీడియోలో మొత్తం షార్ట్ కట్లో చూపిస్తాను. మీకు బండి ప్రాబ్లం ఎట్లుంటుంది ఏం కథ అనేది మీకు షార్ట్ కట్లో చూపిస్తాను మీకు మొత్తం. నేనైతే నీకు దీనికి సంబంధించిన నేను ఫుల్ వీడియో కూడా నేను యూట్యూబ్లో పెట్టిన, ఇంజన్ ఎట్లా ఫిట్ చేయాలి ఏం కథ అనేది అయితే కూడా మీకు యూట్యూబ్లో అయితే పెట్టిన, ఓకేనా? ఇప్పుడు మనమైతే పెట్రోల్ అయి ఉందా లేదా అనేది మీకు చూపిస్తాను చూడండి. పెట్రోల్ అయితే బరాబర్గా వస్తుంది, కనిపిస్తుంది కదా, పెట్రోల్ అయితే బరాబర్గా వస్తుంది అనమాట. పెట్రోల్ ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఎందుకంటే చాలామంది ఏంటంటే పెట్రోల్ అయిపోయిందేమో అని అనుకుంటారు అనమాట. పెట్రోల్ అయితే బరాబర్గా వస్తుంది. కాకపోతే అయితే బండి కొట్టంగా కొట్టంగా స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు బండి అయితే కిర్రన్ సౌండ్ వచ్చి ఆగిపోతూ ఉందన్నమాట బండి అనేది. ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తాను. ఒకసారి అయితే చూడండి, మీకు అర్థమైపోతుంది, ఓకేనా? ఇప్పుడైతే మళ్ళీ కొడుతున్నా చూడండి. ప్రాబ్లం అనేది మీకు కరెక్ట్ అర్థం కావాలని చెప్పేసి అయితే నేనైతే ఇట్లయితే బండి అయితే స్టార్ట్ చేస్తున్నా. ప్రాబ్లం అయితే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది అని అనుకుంటున్నా. ఒకసారి అయితే సౌండ్ అయితే వినండి.
ఎంత కొట్టినా బండి స్టార్ట్ అవ్వట్లేదు. ఎప్పుడో ఒకసారి స్టార్ట్ అవుతుంది, అది మళ్ళీ ఎంబడి ఆగిపోతుంది. ప్రాబ్లం అయితే ఇట్లుందనమాట బండిది. ప్రాబ్లం అయితే ఇట్లుంది. మీకు బండి మొత్తం చూపిస్తున్నాండి. బండి ప్రాబ్లం అయితే ఇట్లుందనమాట. ఈ బండి ప్రాబ్లం ఇట్లున్నప్పుడు మనకి ఇంజిన్ లోపల నుంచి మనకు సౌండ్ వస్తుందన్నమాట. ఈ బండికి ఈ కిర్రన్ సౌండ్ వస్తుంది అని అంటే మెయిన్గా మనం చెక్ చేసుకోవాల్సింది ఏంది ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తా. ఎందుకంటే మనకు మెయిన్ పిస్టింగ్ సౌండ్ అయితే వస్తుందన్నమాట. మనకు పిస్టింగ్ ఏడు ఉంటుంది ఏం కథ అనేది మీకు చెప్తా చూడండి. బోర్ ఉంటుంది అనమాట. బోర్ లోపల నుంచి మనకు సౌండ్ అనేది వస్తుందన్నమాట. ఆ సౌండ్ వచ్చినప్పుడు ఏంది అని అంటే మనకు ఇంజన్ ప్రాబ్లం ఉందా లేకపోతే పిస్టింగ్ ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది చూసుకోవాలన్నమాట. ఇది TVS super XL కాబట్టి కంపల్సరిగా ఇక్కడ సైడ్ బోర్ ఉంది కదా, ఈ బోర్ కాడ నుంచి సౌండ్ అయితే వస్తుందన్నమాట. ఈ బోర్ ఇది హెడ్ అంటారు, బయటకున్నది హెడ్ అంటారు, ఇది లోపడుకున్నదాన్ని బోర్ అంటారు అనమాట. దాంట్లోనే పిస్టింగ్ ఉంటుంది లోపల, దాని సౌండ్ అయితే వస్తుందన్నమాట. అది ఓపెన్ చేసేసుకొని మనం క్లియర్గా అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ప్రాబ్లం ఏమైంది ఏం కథ అనేది అయితే చూసుకోవాలి. దాంతోపాటు మనం పిస్టింగ్ ఓపెన్ చేసిన తర్వాత కనెక్టింగ్ రాడ్ ఎట్లుంది ఏం కథ అనేది చూసుకోవాలన్నమాట. కనెక్టింగ్ రాడ్ బాగా లేకున్నా కూడా మనకి ఇదే ప్రాబ్లం అయిపోతుంది. దాంతోపాటు ఇంజన్ బేరింగ్లు ఉంటాయి, దానికి ఇంజన్ బేరింగ్లు జామ్ అయినా కూడా అదే ప్రాబ్లం ఉంటుంది అనమాట. మనమైతే దీని అయితే మొత్తం మీద అయితే ఓపెన్ చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇక్కడ సైడ్ అయితే సైలెన్సర్ అయితే ఓపెన్ చేస్తున్నా. సైలెన్సర్కి అయితే ముందల సైడ్ అయితే రెండు బోల్టాలు అయితే ఉంటాయి. ఇక్కడ సైడ్ అయితే కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేస్తున్నా. మీకు నేను ఈ బండి సంబంధించిన వీడియోలు అయితే చాలా చేసిన ఉంటాయి. మీకు ఇంజన్ ఫిట్టింగ్ చేసిన వీడియోలు కూడా ఉంటాయి. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ఆ వీడియో కింద మీకు ఇంజన్ ఎట్లా ఓపెన్ చేయాలి, ఇంజన్ ఎట్లా ఫిట్ చేయాలి అనేది అయితే మీకు లింకులు అయితే పెడతా చూడండి. క్లియర్గా ఓపెన్ చేసుకోవచ్చు, క్లియర్గా ఫిట్ చేసేసుకోవచ్చు. మన వీడియో ఏంటి అంటే షార్ట్ కట్ ఉంటుంది అనమాట. ఇది మీకు జస్ట్ ప్రాబ్లం ఎందుకు వచ్చింది ఏం కథ, ప్రాబ్లం మనం ఎట్లా సెట్ చేసినాం ఏం కథ అనేది మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పడానికి మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలామందికి అయితే తెలుసు, కాకపోతే బండి ఆగిపోతున్న ప్రాబ్లం అనేది ఎట్లుంటాయి ఏం కథ అనేది చాలామందికి తెలియదు అనమాట. ఈ బండ్లల్లా ఎక్కువ సతాయించేది ఏంటి అంటే బండి నాకు పోత పోతేనే ఆగిపోతుంది, పోత పోతేనే బుర్రని ఆగిపోతుంది, మళ్ళీ సతాయిస్తుంది, ఎంత కొట్టినా స్టార్ట్ అవ్వట్లేదు, మళ్ళీ కార్బెటర్ కడిగినా ఫిల్టర్ కడిగినా ఏం చేసినా కూడా స్టార్ట్ అవ్వట్లేదు, ఇట్లే సతాయిస్తుంది అని అంటే మెయిన్ రీజన్ ఏంది అని అంటే పిస్టింగ్ బాగలేనట్టు, లేకపోతే లోపల కనెక్టింగ్ రాడ్ బాగాలేకపోతే మనకి ఈ ప్రాబ్లం అయితే వస్తుంది అనమాట. ఇది మీరు బాగా గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మీరు ఈ TVS super XL బండ్లు అయితే చాలా అంటే చాలా సతాయిస్తూ ఉంటాయి కస్టమర్స్ని కానీ.
మెకానిక్ కూడా కొంచెం సతాయిస్తూ ఉంటాయి అన్నమాట. అర్థం కాకపోతే సతాయిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకోసమనే మీకు క్లియర్గా ఉండడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇవన్నీ ఓపెన్ చేసి అయితే నేను మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు అయితే చూపిస్తున్నాను అనమాట. అంత మొత్తం షార్ట్కట్లా బండి ప్రాబ్లం ఏమైంది, ఎందుకోసం ఈ ప్రాబ్లం వచ్చింది, ఎందుకు ఈ సౌండ్ వస్తుంది, ఏం కథ అనేది అయితే మనం తెలుసుకోవాలి మెయిన్గా. అందుకోసమనే నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మొత్తం అయితే ఓపెన్ చేసేస్తున్నా మేము ముందరనే. ఓకేనా? ఇప్పుడైతే హెడ్ ఓపెన్ చేస్తున్నా. హెడ్కు 4 బోల్టాలు అయితే ఉంటాయి, 10 నెంబర్ బోల్టాలు. ఆ 10 నెంబర్ బోల్టాలన్నీ కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా? నేను కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసేస్తా. ఆ తర్వాత మనకి హెడ్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. మనకు హెడ్ ఓపెన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా బోర్ అయితే బయటకు వచ్చేస్తుంది అనమాట. మనం ఈ బండికి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏడ చెక్ చేసుకోవాలి అని అంటే కంపల్సరిగా మనకు అర్థం కానప్పుడు కంపల్సరిగా హెడ్ తీసి బోర్ తీసి పిస్టింగ్ ఏమైనా జామ్ ఉందా లేకపోతే పిస్టింగ్ ప్రాబ్లం ఏమైనా ఉందా అనేది కంపల్సరిగా చెక్ చేసుకోవాలన్నమాట. మీరు ఈ బోర్ చెక్ చేసుకున్న తర్వాత పిస్టింగ్ చెక్ చేసుకున్న తర్వాత connecting rod main important. Connecting rod చాలా ప్లే ఉందనుకోండి కంపల్సరిగా ఇంజన్ మొత్తం ఇప్పి ఇంజన్ రిపేర్ చేయాల్సిందే అనమాట. మనం చేసేది ఇప్పుడు ఈ బండికి అయితే నేను బోర్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇప్పుడు హెడ్ అయితే ఓపెన్ చేసిన, హెడ్ అయితే మొత్తం జామ్ ఉంది చూసిరా, హెడ్ మొత్తం జామ్ అయిపోయింది. హెడ్ కూడా మొత్తం జామ్ ఉంది కాబట్టి మనం బోర్ మొత్తం తీద్దాము. ఈ బోర్ అనేది అనుమాతం ఇట్లా లాగితే ఆటోమేటిక్గా మనకు బయటకు వచ్చేస్తుంది. ఓకే, ఇక్కడ సైడు ఇట్లా స్కూల్ ఎవరితోటి ఇట్లా అంటే మనకు ఆటోమేటిక్గా బోర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఓకే, సింపుల్ అనమాట. ఓకే, ఇప్పుడైతే బోర్ చూస్తే బోర్కి అయితే ఇక్కడ సైడ్ అయితే గీతలు అయితే పడ్డాయి అనమాట. ఈ కింది సైడ్ అయితే చూడండి గీతలు అయితే పడ్డాయి, కింది సైడ్ పైన సైడ్ అయితే గీతలు అయితే పడ్డాయి. ఓకే, ఒకసారి మీకు నేను పిస్టింగ్ చూపిస్తాను చూడండి. పిస్టింగ్ మెయిన్ ఇంపార్టెంట్. పిస్టింగ్ అయితే మనం పిస్టింగ్ వరకు అయితే ఓపెన్ చేసుకున్నాం కాబట్టి పిస్టింగ్ మెయిన్ ఇంపార్టెంట్. పిస్టింగ్తో పాటు లోపల ఉన్న connecting rod main important. Connecting rod అయితే చాలా అంటే చాలా ప్లే ఉంది, చాలా అంటే చాలా ప్లే ఉంది. నేను ఇప్పుడైతే మీకు పిస్టింగ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా, ఎందుకంటే పిస్టింగ్ ఎట్లా అయింది అనేది చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. దాంతోపాటు కనెక్టింగ్ రాడ్ ఎంత ప్లే ఉంది అనేది కూడా మీకు నేను క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఇక్కడ మామూలుగా ఇట్లా లాక్ ఉంటుంది, స్కూల్ ఎవరితో ఇట్లా అంటే మనకు ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. ఆ లాక్ వెళ్ళిన తర్వాత అతల సైడ్ నుంచి మనము దాన్ని కొట్టాలన్నమాట. మనం లోపల పిన్ ఉంటుంది కదా, దాని పిన్నునైతే ఇట్లా మామూలు స్కూల్ ఎవరితో కొట్టేస్తే బయటకు వెళ్తుంది అనమాట. ఇక్కడ అయితే లాక్ అయితే తీస్తున్నా నేను. లాక్ అయితే తీసిన తర్వాత అక్కడ సైడ్ నుంచి స్కూల్ ఎవరితోటి అయితే మనము స్కూల్ ఎవరితోటి తీసుకుంటే సరిపోద్ది అనమాట. మీకు నేను క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపిస్తే ఇప్పుడైతే మనకు లాక్ వెళ్ళింది కాబట్టి అక్కడ నుంచి స్కూల్ ఎవరితో ఇట్లా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఓకే, మొత్తం జామ్ అయిపోయింది అనమాట, టైట్గా ఉంది. ఓకే, మొత్తం జామ్ అయిపోయింది. మీకు నేను క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపిస్తాను చూడండి. ఇక్కడ సైడ్ నుంచి లాక్ ఉంది కదా, మన ఇతల సైడ్ నుంచి దీన్ని కొట్టాలన్నమాట. మెల్లగా స్కూల్ ఎవరితోటి స్టేట్ పట్టుకొని ఇట్లా కొట్టాలి. మొత్తం జామ్ అయిపోయింది అనమాట. పిస్టింగ్ కూడా మొత్తం పోయింది ఇది.
పిస్టింగ్ పోతే మెయిన్గా ఏంది అంటే మొత్తం గీతలు పడతాయి అనమాట. ఈ బండికి మాత్రము, ఈ TVS సూపర్ ఎక్సెల్కి మాత్రం మొత్తం గీతలు పడతాయి, బాగా గుర్తు పెట్టుకోండి. ఓకే, ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ అయితే కొట్టినా, మనకైతే ఇక్కడ సైడ్ అయితే మొత్తం బయటకు వచ్చింది. ఈ పిస్టింగ్కు చూడండి ఒకసారి, ఈ పిస్టింగ్కి మొత్తం గీతలు పడ్డాయి. ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ గీతలు పడొద్దు అనమాట. మెయిన్గా ఇట్లా రాసుకపోయినట్టు గీతలు అయితే పడొద్దు. మనకి పిస్టింగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది, మొత్తం ఇక్కడ సైడ్ గీతల్లాగా పడ్డాయి అనమాట. ఇక్కడ రాసుకపోయినట్టు అయింది. ఇక్కడ సైడ్ కూడా మొత్తం చెక్ చేసుకోవాలన్నమాట. మొత్తం అయితే మనకు పిస్టింగ్ గిస్టింగ్ అంతా రాసుకపోయినట్టు అయ్యి మొత్తం జామ్ అయిపోయింది అనమాట. మనకు ప్రాబ్లం ఏడుంది ఏం కథ అని అంటే పిస్టింగ్ ప్రాబ్లం ఉంది, ప్లస్ కనెక్టింగ్ రాడ్ మొత్తం అయితే ఖరాబ్ అయిపోయింది అనమాట. మీకు ఒకసారి నేను చూపిస్తా. పిస్టింగ్ అయితే క్లియర్గా చూడండి, ఇట్లా మొత్తం గీతలు పడ్డది, చాలా అంటే చాలా గీతలు పడ్డది అనమాట. అట్లా ఉంటే మనకు బండి అనేది స్టార్ట్ కాదు, లేట్గా స్టార్ట్ అయ్యిద్ది. ఇప్పుడు చూడండి ఇక్కడ side connecting rod main important కాబట్టి చూడండి ఎంతగానో ప్లే ఉంది చూడండి. ఈ గగన్ పిన్ బేరింగ్ అంటారు దీనైతే పక్కకెట్టేసి ఇప్పుడు ఈ కనెక్టింగ్ రాడ్ చూడండి ఎంత ప్లే ఉందో చూడండి. ఇగో చాలా అంటే చాలా ప్లే ఉందన్నమాట. ఇంతగానం ప్లే ఉంటే మాత్రము బండి అనేది మనకు ప్రాబ్లం ఉన్నట్టే అనమాట. ఈ బండికి మళ్ళీ పిస్టింగ్ ఒక ఖాళీ పిస్టింగ్ చేసినా కూడా మళ్ళీ పోతుంది అనమాట. అట్లాంటి దానికి మనం ఏం చేయాలంటే మొత్తం ఇంజన్ అయితే ఓపెన్ చేసేసుకోవాలి. మొత్తం ఇంజన్ ఓపెన్ చేసేసుకొని ఇంజన్ అయితే మనం చేయాలన్నమాట. ఇంజన్ అయితే మీకు నేను చూపిస్తాను. మనకైతే ఈ బోర్ అయితే ఇదే ఉంది కదా, మనకైతే ఈ బోర్ అయితే చూసుకోవచ్చు. బోర్ అయితే ఇదే తీసుకుపోయి అయితే లైట్ మిషన్ కడక అయితే కట్ చేయించుకోవచ్చు. ఓకేనా, మనం కట్ చేయించి మనం బోర్ అయితే బండి అయితే మనం మళ్ళీ రెడీ చేద్దాం. ఇప్పుడైతే నేను మొత్తం అయితే కనెక్టింగ్ రాడ్ మొత్తం చాలా అంటే చాలా ప్లే ఉంది కాబట్టి ఈ బండికి అయితే నేనైతే ఇంజన్ అయితే ఇప్పేసా. ఇప్పేసిన తర్వాత మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా చూడండి. ఇప్పుడైతే ఇంజన్ మొత్తం ఇప్పేసిన తర్వాత మెయిన్ కనెక్టింగ్ రాడ్ చూడండి. ఇప్పిన మొత్తం ఇంజన్ మొత్తం ఇప్పినా మనకు చాలా అంటే చాలా సామాన్ అయితే చాలా పోయినాయి. అంటే మనకు క్లచ్ ప్లేట్లు అన్నీ చాలా పోయినాయి. మీకు అవన్నీ నేను వేసేటప్పుడు కూడా అన్నీ చూపిస్తా. ఓకే, ఇప్పుడైతే ఒక్కసారి చూడండి మీకు కనెక్టింగ్ రాడ్ ఎంత ప్లే ఉందనేది చూడండి. నా చేతిలో ఎంతగానో అవుతుందో ఒకసారి చూడండి. ఇంతగానం చాలా అంటే చాలా ప్లే ఉందన్నమాట. చాలా అంటే చాలా ప్లే ఉంది. దాంట్లతో పాటు ఈ బేరింగులు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. బేరింగులు మెయిన్ ఇంపార్టెంట్ ఈ బండికి, ఈ TVS సూపర్ ఎక్సెల్కి బేరింగులు చూడండి ఎంత జామ్ అయిపోయినాయి చూడండి. బేరింగ్లు తిరగట్లేదు, అసలు మొత్తం జామ్ అయిపోయినాయి. ఈ చెంబర్కి ఉన్నది బేరింగ్ అనమాట, దానికి ఉన్నది. ఇప్పుడు ఈ చెంబర్కి చూడండి మొత్తం బేరింగ్ అనేది మొత్తం జామ్ అయిపోయినాయి అనమాట. మొత్తం జామ్ అయిపోయినాయి, మనం మొత్తం బేరింగ్ తిరగట్లేదు అనమాట, జామ్ అయిపోయి తిరగట్లేదు అనమాట. ప్రాబ్లం అంటే ఇదే అనమాట. మన బేరింగులు కూడా కొత్త వేసేసుకోవాలన్నమాట. ఈ ప్రాబ్లం అయితే మనం మొత్తం మీద ప్రాబ్లం అయితే ఈడుంది. మనకు క్లచ్ గడ్డ కూడా పోయింది, క్లచ్ బెల్ ఉంది కదా, బెల్ కూడా పోయింది అనమాట. మీరు బెల్ కూడా చూస్తే ఇక్కడ సైడ్ గీతలు అయితే పడ్డాయి, క్లచ్ బెల్ అవన్నీ అయితే పోయినాయి. ఇక్కడ సైడ్ ఈ రాడ్ కూడా దీన్ని ప్లే ఉందన్నమాట. మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఈ రాడ్ కూడా ఇట్లా ఊగుతుంది. ఇక్కడ సైడ్ చూస్తే ఈ రాడ్ కూడా ఇట్లా ఊగుతుంది అనమాట. ఇట్లా ప్లే ఉండొద్దు అనమాట. ప్లే ఉంటే లోపల సైడ్ అనేది మనకు ఆ బెల్ అనేది మొత్తం రాస్తుంది అనమాట. అది కూడా బాగలేదు. కిక్కు గేర్లు కూడా పోయినాయి, కిక్కు గేర్లు అవన్నీ అయితే పోయినాయి. ఓకే, మీకు ఒకసారి ఇది చూడండి, మెయిన్ ఇంపార్టెంట్ ఇది అనమాట. కనెక్టింగ్ రాడ్ అయితే చాలా అంటే చాలా ప్లే ఉంది, చాలా అంటే చాలా ప్లే ఉంది, మామూలు ప్లే కాదు, చాలా అంటే చాలా ప్లే ఉంది. ఈ ప్లే మనము ఈ లైట్ మిషన్ కాడికి పోయి ఇప్పుడు ఉన్న ఈ పట్టుకున్న ఈ కనెక్టింగ్ రాడ్ అనేది లైట్ మిషన్ కాడ చేంజ్ చేయించుకొస్తే మనకి ఈ ప్రాబ్లం అనేది సెట్ అయిపోతుంది. ఓకేనా? మొత్తం అయితే నేను లైట్ మిషన్ కాడ రిపేర్ చేయించుకొచ్చి సామాన్ అంతా తీసుకొచ్చిన చూడండి. ఎప్పుడైనా చూడండి TVS super XL maximum original item వేయడానికి ట్రై చేయండి. కనెక్టింగ్ రాడ్ అనేది లైట్ మిషన్ కాడ అయితే రిపేర్ అయిపోయింది. ఈ కనెక్టింగ్ రాడ్ అనేది మొత్తం కొత్తది వేసేసినాం. దాంతోపాటు రెండు వాచాలు ఉంటాయి అన్నమాట దీంట్లో కింద. ఇక్కడ సైడ్ కింది సైడ్ ఒకటి, పైన సైడ్ ఒకటి వాచాలు ఉంటాయి. ఆ వాచాలు కూడా చేంజ్ చేసేసినాం అనమాట. రెండు వాచాలు, ఈ కనెక్టింగ్ రాడ్ మొత్తం చేంజ్ అయిపోయింది. నేను తీసుకొచ్చిన సామాన్ మొత్తం నీకు నేను క్లియర్గా చూపిస్తా. దాంతోపాటు బండి ప్రాబ్లం ఎట్లా సెట్ అయింది ఇంకా అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తా, సరేనా? కనెక్టింగ్ రాడ్ అయితే ఒకసారి ప్లే అయితే చూసుకోండి. మనం రిపేర్ చేయించిన తర్వాత ఎట్లుంది ఏం కథ అనేది చూడండి. నేను ఒకసారి చూపిస్తాను చూడండి. అగో ఇట్లా మనం అసలు ఏమి ఊగట్లేదు అనమాట, ఫుల్ టైట్ ఉంది. ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది చూడండి. ఈ కనెక్టింగ్ రాడ్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అస్సలు ఊగట్లేదు ఈ బండికి అయితే. సూపర్ అంటే సూపర్ సెట్ అయిపోయింది. ప్రాబ్లం కూడా మనకు సాల్వ్ అయిపోతుంది అనమాట. ఓకే, ఈ కనెక్టింగ్ రాడ్ అయితే సెట్ అయిపోయింది. మీరు చూస్తారు కదా కనెక్టింగ్ రాడ్ అనేది ఎట్లుంది అనేది. ఓకే, ఈ కనెక్టింగ్ రాడ్ పక్కకి పెట్టేసి ఇప్పుడు చూడండి నేను తీసుకొచ్చిన పిస్టిన్ చూడండి ఎట్లుంది అనేది ఒకసారి చూడండి. పిస్టింగ్ అయితే కటింగ్ అయ్యింది అనమాట. ఓకే, ఇదైతే మనకు ఫ్యాన్ కవర్ అనమాట. ఇది చూడండి క్లచ్ బెల్లు, ఇది క్లచ్ గడ్డ, దాంతోపాటు ఇవి చూడండి. ఇవి ఒకసారి చూడండి సామాన్ బేరింగ్ అనమాట. ఇది ఇంజన్ లోపల బేరింగ్ అనమాట. బేరింగ్ మనము బేరింగ్ జామ్ అయిపోయిందని చెప్పినా కదా, ఆ బేరింగ్ అనమాట. ఇంకొక బేరింగ్ కూడా చూపిస్తాం మీకు, ఇంకొక బేరింగ్ అనమాట. రెండు బేరింగ్లు మనం ఒరిజినల్ వేసేస్తున్నాం. రెండు బేరింగ్స్ అయితే ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. దాంతోపాటు ఈ రాడ్ అనమాట. మనకి రాడ్ అనేది ఊగుతుంది కదా, ఆ రాడ్ అనమాట. దాంతోపాటు మన ఆయిల్ సీల్ కిట్టు, దాంతోపాటు కిక్కు గేర్ అనమాట. మెయిన్గా kick gear main important. Kick అయితే స్లిప్ అయిపోతుంది కాబట్టి ఈ కిక్కు గేర్ కూడా కొత్తది తీసేసుకున్నా. చూస్తే మీకు అర్థమైపోతుంది కిక్కు గేర్లు. దాంతోపాటు మనకు ప్యాకింగ్ కిట్ అవన్నీ అయితే తీసుకున్నాం అనమాట. చిల్లర చిల్లర ఐటము ప్యాకింగ్ కిట్ అవన్నీ తీసుకున్నాం. మొత్తం అయితే సామాన్ అయితే మొత్తం అయితే నీట్గా అయితే కడిగినా చూడండి. మొత్తం నీట్గా మంచిగా సామాన్ మొత్తం కడిగి మనం మొత్తం కడిగి అయితే ఫిట్టింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఫిట్ చేసిన తర్వాత బండి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను, మీకు నేను క్లియర్గా అయితే అర్థమయ్యేటట్టయితే చూపిస్తా. ఓకేనా? ఇప్పుడైతే మనమైతే ఇంజన్ అయితే ఫిట్ చేసేస్తున్నాము. ఇంజన్ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత టోటల్గా బండికి ఎక్కించిన తర్వాత మీకు ఎట్లుంది ఏం కథ అనేది అయితే చూపిస్తాను మీకు నేను. చాలా సింపుల్గా ఉంటుంది ఇంజన్ అయితే, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ఈ దీని వీడియోలు అయితే చాలా చేసిన, కాకపోతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి అని చెప్పేసి అయితే షార్ట్ కట్లు అయితే చేస్తున్నా. ఇప్పుడైతే మనం ఇది అయితే ఇంజన్ అయితే మొత్తం ఎక్కించిన తర్వాత బండి అయితే స్టార్ట్ చేద్దాము. ఎందుకంటే వీడియో లెంత్ చాలా పెద్దగా అయిపోతుంది కాబట్టి మనం మొత్తం కంప్లీట్గా మొత్తం అన్నీ ఫిట్ చేసిన తర్వాత మీకు ఫైనల్లో చూపిస్తా చూడండి, ఓకేనా. మొత్తం అయితే ఇంజన్ అయితే నేను ఎక్కించేసేసిన, మొత్తం అయితే మొత్తము ఇంజన్ అయితే మొత్తం ఫిట్ చేసేసిన. ప్రాబ్లం అనేది మనకు మొత్తం సెట్ అయిపోయింది. మొత్తం అయితే నేను బండి అయితే ఇప్పుడు మీకు స్టార్ట్ చేసి చూపిస్తా. బండి ఇంజన్ మొత్తం ఫిట్టింగ్ అయిపోయింది, అన్నీ ఫిట్ చేసేసిన, టోటల్గా మొత్తం ఫిట్ అయిపోయింది. మనకి ఇప్పుడు బండి ఫస్ట్ లాగానే సతాయిస్తుందా లేకపోతే పర్ఫెక్ట్ సెట్ అయింది అనేది మీకు ఒకసారి చూపిస్తా చూడండి. మనకైతే ఇప్పుడైతే ఇక్కడ సైడ్ మొత్తం ఫిట్ అయింది. ఒక్కసారి నేను తాళం చేయి అయితే ఆన్ చేసి మీకైతే నేను క్లియర్గా అయితే బండి అయితే స్టార్ట్ చేసి చూపిస్తా, ఒకసారి చూసుకోవచ్చు. అన్నిటికన్నీ అయితే చేంజ్ చేసేసిన, మొత్తం అయితే బండి అయితే రెడీగా అయిందనమాట. అంటే బండి స్టార్ట్ చేయడానికి రెడీ అయింది. ఇప్పుడు ఒకసారి అయితే మనము ప్రాబ్లం సెట్ అయిందా కాలేదా అనేది చూద్దాం, ఓకేనా. ఆగిపోతుందా లేదా, మనకు స్టార్ట్లోనే ఉండాలన్నమాట. బండి స్టార్ట్ చేసి అట్లే ఆగి ఉండాలన్నమాట, అది మెయిన్ ఇంపార్టెంట్. ఓకే, నేను కిక్ కొడుతున్నా చూడండి, ఒక్కటే కిక్ స్టార్ట్ అయిపోతుంది బండి అయితే, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. ఎందుకంటే ఇంజన్లో ఇప్పుడు అన్ని గానం ఐటమ్స్ చేంజ్ చేసిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం ఎందుకు వస్తుంది చెప్పండి. ప్రాబ్లం అయితే ఏమీ రాదనమాట. బండి అయితే బిల్కుల్గా నడుస్తుంది, చూస్తే మీకు అర్థమైపోతుంది. సౌండ్ కూడా వినండి, engine sound కూడా వినండి, మెయిన్ ఇంపార్టెంట్ engine sound అనేది. అప్పటి సౌండ్కు ఇప్పటి సౌండ్కు చాలా అంటే చాలా తేడా ఉంటుంది. ఒక్కసారి చూస్తే మీకు అర్థమైపోద్ది. అప్పుడైతే మనం కొట్టంగా కొట్టంగా స్టార్ట్ అయ్యేది, ఇప్పుడైతే ఎంబడే స్టార్ట్ అయిపోతుంది, సరేనా. బండి గిండి వాషింగ్ గిషింగ్ అన్నీ అయిపోయిన తర్వాత మీకు నేను క్లియర్గా చూపిస్తా చూడండి ఒకసారి అయితే. బండి వాషింగ్ గిషింగ్ అన్నీ అయిపోయినాయి, కస్టమర్కి ఇవ్వడానికి రెడీగా ఉన్నదనమాట బండి అయితే. ఒక్కసారి ఇప్పుడు మీకు బండి స్టార్ట్ చేసి చూపిస్తాను నేను, ఎందుకంటే మొత్తం మీద బండి అయితే ప్రాబ్లం అయితే సెట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ప్రాబ్లమ్స్ అనేవి ఇట్లే ఉంటాయి అనమాట. ఈ చిన్న బండ్లకైతే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఒక్కసారి మనమైతే చెక్ చేసుకోవాలి. చూసిరా, ఒక్కటే కిక్ స్టార్ట్ అయిపోతుంది బండి అయితే. బండి అయితే ఆగడం లేదనమాట. ఓకే, బండి అయితే ఆగడం లేదు, బండి అయితే సూపర్ అంటే సూపర్ నడుస్తుంది. engine sound వినండి, మెయిన్ ఇంపార్టెంట్ engine sound వినండి, మీకు అర్థమైపోద్ది. ప్రాబ్లం అనేవి ఇట్లే ఉంటాయి అనమాట. చిన్న బండ్లకైతే చాలా అంటే చాలా సతాయిస్తాయి. ఈ బండ్లు అనేవి ఇదే రకంగా రిపేర్ చేస్తామన్నమాట. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. అంటే ఈ బండి చాలా అంటే చాలా పాత బండి అనమాట. కాకపోతే ఇంజన్ ప్రాబ్లం ఉండి అలా సతాయిస్తూ ఉందన్నమాట. కస్టమర్ అయితే ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఆ ప్రాబ్లం అయితే ఇది ఉంది అని చెప్పి మనము మొత్తం ఇప్పిన తర్వాత చెక్ చేసుకొని కస్టమర్కి అయితే ప్రాబ్లం అయితే సాల్వ్ చేసి ఇచ్చిన ఫ్రెండ్స్. ఈ వీడియో ఎట్లా అనిపించింది, ఏమనిపించింది ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మాకు మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం.